నమస్తే, welcome to Ekalavya news. వారపు సంత, రోజువారీ గేటు వాసులు, కూరగాయల మార్కెట్, జంతు పదశాల ద్వారా మున్సిపాలిటీకి వస్తున్న ఆదాయాన్ని అధికార పార్టీ నాయకులు పక్కదారి పట్టిస్తున్నారని tdp నాయకులు కుప్పం నియోజకవర్గ tdp విస్తరణ విభాగ కమిటీ అధ్యక్షులు drsureshbabu ఆరోపించారు. శనివారం నాడు కుప్పం పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కుప్పం నియోజకవర్గ tdp incharge PS Muniratnam media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కుప్పం పురపాలక సంఘం ఆదాయానికి అధికార పార్టీ నాయకులు గండి కొడుతున్నారని ఆరోపించారు. ముఖ్యంగా ప్రస్తుత సంవత్సరం దినసరి మార్కెట్ కు సంబంధించి సుమారు 75 లక్షల రూపాయలు రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి పురపాలక సంఘానికి కడుతున్నట్టు గతంలో ప్రకటించారని తెలిపారు. కుప్పం పురపాలక సంఘానికి చెల్లిస్తానన్న సొమ్ము ప్రకటించినలకు మాత్రమే పరిమితమైందని, ఆచరణకు నోచుకోలేదన్నారు. ముఖ్యంగా కుప్పం పురపాలక సంఘానికి దినసరి మార్కెట్, వారపు సంత, కూరగాయల మార్కెట్, జంతువాదశాలల వేలంపాట ద్వారా వస్తున్న ఆదాయం ప్రతి సంవత్సరం పెరుగుతుందన్నారు. ఇందుకు నిదర్శనంగా 2019-20 24 లక్షల రూపాయలు, 2020-21 28 లక్షల రూపాయలు, 21-22 44 లక్షల రూపాయలు, తదుపరి సంవత్సరం ఆదాయం 93 లక్షల రూపాయలకు చేరిందని, ఈ సంవత్సరం వేలంపాట నిర్వహించి ఉండి ఉంటే సదరు ఆదాయం కోటి రూపాయలు దాటి ఉండేదన్నారు. అలాంటి కుప్పం పురపాలక సంఘం ఆదాయానికి గండి కొడుతూ అధికార పార్టీ నాయకులు తమకు కావాల్సిన వారికి లబ్ధి చేకూర్చాలన్న దురుద్దేశంతో కుప్పం పురపాలక సంఘం ఆదాయాన్ని కేవలం 11.50 లక్షల రూపాయలకు తీసుకువచ్చినట్టు ఆరోపించారు. మిగిలిన సొమ్మును పేద ప్రజల తరపున రాజంపేట ఎంపీ కుప్పం పురపాలక సంఘానికి చెల్లిస్తారని తప్పుడు ప్రకటనలు చేసి ప్రజలను మభ్యపెడుతున్నారని, ప్రజా సొమ్మును దుర్వినియోగం చేశారంటూ ధ్వజమెత్తారు. ప్రజలందరూ సదరు విషయాలను గుర్తుంచుకొని కుప్పం నియోజకవర్గ అభివృద్ధికి సహకరించే చంద్రబాబుకు పట్టం కట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక tdp నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కానీ మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సంబంధించిన మున్సిపల్ చైర్మన్ కానీ, ఇన్ఛార్జ్ భరత్ గారు కానీ, ఇంకోరు కానీ దీన్ని వాళ్ళ స్వలాభానికి వినియోగించుకొని పెద్ద ఎత్తున మున్సిపాలిటీకి సంబంధించిన ఆదాయానికి గండి కొట్టడమే కాకుండా పైపెచ్చు ప్రజలందరికీ మేమేదో ఘనకార్యం చేశామని చెప్పి చెప్పుకునే ఒక ఉదాహరణ ఇక్కడ మీకు తెలియజేస్తాను. ఒక్కసారి 93 లక్షలు ఉన్న ఆదాయం కోటి రూపాయలు దాటాల్సింది పోయి ఆల్ ఆఫ్ అ సడన్ ఈ 23-24 వచ్చేసరికి 11,50,000 పడిపోయింది. అది ఎందుకు పడిపోయింది అని చెప్పి చూస్తే గేట్లో పాల్గొనేదానికి చాలామంది వేలానికి రెడీగా ఉన్నా కూడా వాళ్ళు ఎవరికి కూడా తెలియకుండానే వాళ్ళకి కావాల్సిన ఒక గిరిధర్ అనే వ్యక్తి గతంలో రెస్కోలో డబ్బులు తీసుకుంటూ రాజన్న క్యాంటీన్లో పనిచేస్తూ సస్పెన్షన్కి గురైన గిరిధర్ పేరు మీదే 11,50,000 రూపాయలకు ఈ నాలుగిటికి కలిపి టెండర్ ఇచ్చేసినట్టు, ఆయనకి ఆ గేట్ కలెక్ట్ చేసుకునే ఇది చేసినట్టు రాసేసుకున్నారు. పైపెచ్చు మిథున్ రెడ్డి గారు మిగిలిన 75 లక్షలు ఏదైతే ఉందో దానంతా మిథున్ రెడ్డి గారే కట్టేస్తారని చెప్పి కూడా వాళ్ళ సాక్షాత్ వాళ్ళ సాక్షి పేపర్లని అనౌన్స్ చేయటం మీ అందరూ చూపిస్తున్నా. ఇప్పుడు చూడండి, చిరు వ్యాపారాలకు ఆసరా అని చెప్పి కుప్పంలో గేట్ వసూలు రద్దు, ఏడాది మొత్తం రూపాయలు 75 లక్షలు చెల్లించిన ఎంపీ మిథున్ రెడ్డి.
ఆనందం వ్యక్తం చేస్తున్న చిరు వ్యాపారులు అని చెప్పి వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం దీన్ని వినియోగించుకున్నారు. అంటే 75 లక్షలు మిథున్ రెడ్డి గారు కట్టినట్టు వాళ్ళ సొంత పత్రిక సాక్షిలో పొందుపరిచారు. వాస్తవానికి ఎంక్వైరీ చేస్తే మిథున్ రెడ్డి గారు ఒక పైసా కూడా కట్టలేదు. ఒక పక్క మిథున్ రెడ్డి గారు డబ్బులు కట్టకుండా, చిరు వ్యాపారుల్ని గేట్ కలెక్ట్ చేయకుండా మన మున్సిపాలిటీకి పెద్ద ఎత్తున గండి కొట్టడమే కాదు, ఆదాయానికి గండి కొట్టి ఎంతో అభివృద్ధి చెందాల్సిన మన మున్సిపాలిటీ అభివృద్ధిలో వాళ్ళు అనవసరంగా అభివృద్ధిని కుంటు చేయడమే కాకుండా పైపెట్టు జనాల్ని మోసం చేస్తూ వ్యాపారస్తులను మోసం చేసి ఆయన డబ్బులు కట్టినట్టు ఓట్లు దండుకోవాలని చెప్పి ఈ వైసీపీ నాయకులు మిథున్ రెడ్డి గారు, రెడ్డప్పరెడ్డి గారు, భరత్ గారు చేస్తున్నారు, మున్సిపల్ చైర్మన్ సుధీర్ గారు కూడా. మరి దీన్ని మీరు పెద్ద ఎత్తున మీరు అందరూ ప్రజలు గమనించాలని, మున్సిపాలిటీకి ఈ 75 లక్షలు మిథున్ రెడ్డి గారు కట్టినంటే ఈ 75 లక్షలతో ఏదో ఒక పేదవాడికి ఒక కాలనీకి రోడ్డు వేసిండొచ్చు, లేదంటే లైట్లు వేసిండొచ్చు, డ్రైనేజ్ కట్టిండొచ్చు. ఎంతో అభివృద్ధి వెనకబడిన వర్గాలకి ఎంతో స్లమ్స్ ఉన్నాయి మన ప్రాంతంలో, వాటిని ఆధునీకరించేదానికి కూడా ఈ 75 లక్షలు ఉపయోగపడేది. అవన్నీ చేయకపోగా గండి కొట్టడమే కాకుండా పైపెచ్చు ప్రజలకు అబద్ధాలు చెప్తూ గేటు వసూలు చేయకపోవడానికి కారణం మేమే అని చెప్పి నేను కట్టేశానని చెప్పి ఆయన చెప్పుకోవటం ఎంతవరకు సమంజసమో కుప్పం మున్సిపాలిటీ ప్రజలందరూ గమనించాలి అని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇది ప్రజల్ని మోసం చేయటం కాదా? ఇది ప్రజల డబ్బుల్ని వాడుకోవటం కాదా? రావాల్సిన ఆదాయం 1 కోటి రూపాయలు ఉంటే కేవలం 11,50,000కి దాన్ని తగ్గించడం అనేది ఎంతో దారుణమైన మోసమో ఒకసారి మీరందరూ ఆలోచించండి. అలా మోసం చేయడమే కాకుండా పైపేచి నేను కట్టేశానని చెప్పి ఒక ఎంపీ పదవిలో ఉంటూ, ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉంటూ ఆయన సొంత పత్రికలో కట్టేశారు అని చెప్పి, కడతారని కూడా కాదు, కట్టేశారని చెప్పి రాయటం అనేది ఎంతవరకు నిజమో ఎంతవరకు సమంజసమో మీరందరూ గమనించాలి. దీన్ని ప్రజలందరూ నిలదీయాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ విజ్ఞత మాత్రమే కుప్పం మున్సిపాలిటీ అభివృద్ధి వైపు పయనిస్తుంది. కాబట్టి ప్రజలందరూ గమనించి ప్రతి ఓటును చంద్రబాబు నాయుడు గారికి సైకిల్ గుర్తుకు ఓటు వేసి మన మున్సిపాలిటీని అభివృద్ధి వైపు పరుగులెత్తించేటట్టు చేయాలని చెప్పి సవినయంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను.
కంటిన్యూ చేద్దాం. లక్షలు చూపించారు. నేను 2018లో సర్పంచ్గా దిగిపోయేటప్పటికి ఆదాయం 11 లక్షలు ఓన్లీ కుప్పం గ్రామ పంచాయతీకి. ఒక గ్రామ పంచాయతీకి 11 లక్షలు. అందులో 5 లక్షలు ఎంప్లాయీస్కి శాలరీస్ ఇస్తూ కొన్ని వందల బోర్లు వేస్తూ ప్రజలకి సేవ చేసాం. మంచినీళ్ళు అప్పుడు మేము వేసిన బోర్లో నీళ్ళు వస్తాను. మున్సిపాలిటీ అయిన తర్వాత దీనికి అడిషనల్గా 7 పంచాయతీలు కలిసినాయి, మేజర్ పంచాయతీలు. అందులో సపా కంపెనీ మనకే వస్తుంది, ఆర్బీ టెక్స్టైల్స్ మనకే వస్తుంది, మన పక్కన సైబర్ డైనమిక్స్ మనకే వస్తుంది, ఇప్పుడున్నటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ మనకే వస్తుంది, షాహీ గార్మెంట్స్ మనకే వస్తుంది, ఇవి పోను గ్రానైట్ ఫ్యాక్టరీస్ పక్కన ఉన్న మనకే వస్తుంది. కాబట్టి ఈ ఆదాయం అంతా ఎక్కడ పోతా ఉంది?
ఈ ఆదాయం ఎక్కడ పోతా ఉంది అంటే మీరు ప్రజల్ని మోసం చేస్తూ మున్సిపాలిటీలో ఒక్కసారికి 2 సార్లు ట్యాక్స్లు కట్టించుకుంటూ ఇల్లు లేని ఖాళీ జాగాలకి వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కలెక్ట్ చేస్తూ ప్రజలను మోసం చేస్తూ మేము ట్యాక్స్ కలెక్ట్ చేయట్లేదంటే ఎవరికి మీరు నమ్ముతున్నారు, ఎవరికి చెప్తున్నారు? 2018లో ఉన్నటువంటి ఒక 11 లక్షల ఆదాయాన్ని పెంచుకుంటూ నాకు తెలిసి ఈ 8 పంచాయతీలు కలిసి సుమారు 2-3 కోట్ల ఆదాయం తేవాల్సింది పోయి మళ్ళీ తిరోగమనంలో 11 లక్షలు చూపిస్తే మీరు డబ్బులు మున్సిపాలిటీ కలెక్ట్ చేస్తున్నారా, లేదు మీకు మున్సిపాలిటీ పేరు చెప్పి కలెక్ట్ చేసి ఇండ్లకు తీసుకెళ్తున్నారా అర్థం కాని పరిస్థితి. కాబట్టి కుప్పం మున్సిపాలిటీ ప్రజలందరూ పెద్ద మనసుతో ఆలోచించి డబ్బులు ఎంత కడుతున్నామో, ట్యాక్స్ ఎంత మున్సిపాలిటీ కలెక్ట్ చేస్తుందని ఆలోచించి రాబోయే ఎన్నికల్లో ఎవరైతే మనకి మంచి చేస్తారనేటువంటి ఆలోచన చేసి మీ నాయకుడిని ఎన్నుకోవాలని మీ కుప్పం పుర ప్రజలందరికీ పేరు పేరున కోరుకుంటున్నాం.
ఇంకొక విషయం ఏమంటే ఇక్కడ